తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి, ఇటిక్యాల, గద్వాల్, వడ్డేపల్లి, ధారూర్ మండలములు. ఈ మండలాల పరిధిలో ఉన్న కొన్ని గ్రామ పంచాయతీల సమీపంలో కొంతమంది రైతుల దగ్గర పంట భూములను లీజుకు తీసుకొని చేపల చెరువులుగా మార్చుకొని ఆంధ్ర వలసదారులైన చేపల పెంపకం రైతులు కుళ్ళిన చికెన్ వేస్ట్, చనిపోయిన జంతువుల కళేబరములు వేసి చేపల పెంపకం చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆటలాడుతూ, అలాగే జిల్లా మత్స్యశాఖ అధికారిణి షకీలా భవానీ చేపల పెంపకం రైతుల దగ్గర ఐదు నుండి పదహైదు లక్షల రూపాయలు అక్రమంగా డబ్బులు తీసుకోవడం జరుగుతోంది అని తిమ్మాపూర్, షేక్పల్లి, శివనంపల్లి, కొండేరు, బసల చెరువు, రావుల చెరువు ప్రాంతాల చేపల పెంపకం రైతులు ఆరోపించడం జరిగింది. అలాగే గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన చేపల చెరువులు ఉండటంతో ఈయన కనుసైగలతో ఈ వ్యవహారం జరుగుతోంది. అలాగే పోలీసులకు కొంతమంది విలేకరులు నెలనెల మామూళ్లు ఇచ్చుకోవాలని వారు ఆరోపించారు. వీళ్ళ సహాయ సహకారంతో ఇలా చికెన్ వేస్ట్, జంతువుల కళేబరాలను వేసి చేపలను పెంపకం చేసి మార్కెట్కు తరలించడం జరుగుతుంది అని చేపల పెంపకం రైతులు ఆరోపణలు చేయడం జరిగింది.
మనకు కూడా తెలుసులే.
బాబాయ్, ఇక్కడ ఈడ ఎవరు వచ్చారు ఇక్కడ?